Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం సెప్టెంబర్ 29, 2025. దేవుడు మనతో కలిసి నడుస్తాడు. ఈనాటి ధ్యానాంశం దేవుడు మనతో కలిసి నడుస్తాడు. ఈనాటి వాక్య భాగంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుండి 9 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తనలు 145:18వ వచనం. నాకు వయస్సు పైబడుతున్న కొద్దీ మరిన్ని వైద్య చికిత్సలు అవసరమవుతున్నాయి. అవి పలుమార్లు లేదా మరలా మరలా జరుగుతున్న వైద్య చికిత్సలే అయినా వాటి విషయములో నాలో ఆందోళన ఏమాత్రం తగ్గడం లేదు. మరి ఈ విషయంలో ఆందోళన పడకుండా ఉండడానికి మౌనంగా ప్రయత్నించడం కంటే మొట్టమొదటి ప్రయత్నంగా ప్రార్థన చేయడమే నాకు సహాయకరంగా ఉంటున్నది. ఒక వైద్య చికిత్స ప్రారంభించే ముందు నేను నా డాక్టర్ని, నేను ఒక చిన్న ప్రార్థన చేస్తే మీకు అభ్యంతరం లేదుగా అని అడుగుతాను. తర్వాత ఆ గదిలో ఉన్న వారిని ఆశీర్వదించమని, డాక్టర్ గారి చేతులకు నైపుణ్యం నిమ్మని, అలాగే నాకు మంచి ఫలితాలు వచ్చి త్వరగా స్వస్థత కలగాలని నేను దేవుణ్ణి ప్రార్థన చేస్తాను. ఇంతవరకు ఎవ్వరూ ప్రార్థన చేయవద్దని అభ్యంతరం చెప్పలేదు. వాస్తవానికి మేమంతా కలిసి ఒక్క నిమిషం పాటు ఆగి దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు అది వారి యొక్క తీరికలేని రోజువారీ పనుల్లో ఒక ప్రశాంతమైన విరామంగా పనిచేస్తూ డాక్టర్స్ యొక్క ముఖంలో సమాధానం నిండుకొనడం నేను తరచూ చూస్తుంటాను. ఆ ప్రార్థనా సమయాలు నాకేమి జరగబోతోందో అన్నదాని మీద కాక, ఆ సమయమంతట్లో నాతో కలిసి నడిచే దేవునిపైన దృష్టి పెట్టాలని గుర్తుంచుకోవడానికి నాకు సహాయం చేస్తాయి. నేటి ధ్యానం: ఆందోళన కలిగిన సమయాల్లో నేను ప్రార్థన చేయడానికి సమయం తీసుకుంటాను. ప్రార్థన: ప్రియమైన దేవా, మా అవసరాలు చిన్నవైనా పెద్దవైనా వాటన్నిటితో నీ యొద్దకు రావాలని గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయండి. మాకు నీ అవసరం ఉన్నప్పుడల్లా నీవు మా ప్రక్కనే ఉంటావని మేమెరుగుదుము.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవయ్యున్నవి. ఆమేన్. ప్రార్థనాంశం: వైద్య వృత్తిలో ఉన్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు కిమ్ కోరాట్స్కి, టెన్నెస్సీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.